మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు మా ప్రెస్ మీట్కి విచ్చేసినందుకు. నా పేరు డాక్టర్ మురపాల బాలాజీ యాదవ్. నేను విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి భారత చైతన్య యువజన పార్టీ తరపున బోడి రామచంద్ర యాదవ్ గారు ప్రారంభించిన పార్టీ తరపున విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ విశాఖపట్నం లోక్సభ స్థానంలో విజయనగరం చెందిన ఎస్కోట రూరల్ నియోజకవర్గం మరియు భీమిలి, అదే విశాఖపట్నానికి చెందినటువంటి 4 నియోజకవర్గాలు, గాజువాక, మొత్తం ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వరకు మీ ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. ఏదైతే మేము ముందుకు రావడానికి కారణం, నేను ఒక సామాన్య వైద్యుడిని, ఒక వైద్య వృత్తిలో గత 12 ఏళ్ళుగా విజయనగరంలోని ఎస్కోట, అదేవిధంగా విశాఖపట్నంలోని కొన్ని హాస్పిటల్స్లోను, ప్రభుత్వ హాస్పిటల్లోనూ నేను వైద్యుడిగా పనిచేయడం జరిగింది. ఇప్పుడు సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని అందరూ చెప్తున్నారు. విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలి, సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని చెప్తున్నారు. కానీ నేను చాలా పార్టీల్లో ప్రయత్నం చేశాం, నాలాంటి యువత చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ ఏ ఒక్కరూ కూడా విశాఖపట్నం లోక్సభ అంటే అది 100 కోట్లు, 200 కోట్ల బడ్జెట్ ఉండే లోక్సభ స్థానం అనేసి సీట్ ఇవ్వడానికి ఎవరికి సామాన్యులకు కూడా ముందుకు రాలేదు. భద్రతతో ఏదైతే యువత రాజకీయాల్లాగా రావాలి, సామాన్యులు రాజకీయాల్లోకి రావాలని బోడే రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత చైతన్య పార్టీ ఆశయాలకు అనుగుణంగా నేను ముందుకు రావడం జరిగింది. సామాన్యులు మేమేంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్. ఈ దేశంలో బెంగళూరు, హైదరాబాద్ IT హబ్లుగా బాగా డెవలప్ అయ్యాయి. కానీ విశాఖపట్నం మాత్రం ఇంకా డెవలప్ అవ్వలేని పరిస్థితిలోనే ఉండిపోయింది. ఇప్పటికొచ్చి మంచి IT కంపెనీలు లేవు విశాఖపట్నం రాలే. కోట్లు పెట్టాలి అని ఏదో పారిశ్రామికవేత్తనో బడా పారిశ్రామికవేత్తను తీసుకురావడం, వాళ్ళు కొద్ది రోజులు వ్యాపారం చేసుకోవడం, కోట్లలో సంపాదించడం, వాళ్ళు నెక్స్ట్ విశాఖపట్నం వదిలేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడం. సామాన్యులు రాజకీయాల్లోకి రావాలని అందరూ చెప్తారు. బోడే రామచంద్ర యాదవ్ గారు మాకు అవకాశం కల్పించారు. ఆయన పార్టీ స్థాపించిన వెంటనే ఒక జాబ్ మేళాన్ని విజయవాడలో నిర్వహించి దాదాపు 5,000 మందికి ఉద్యోగాలు కల్పించారు. పార్టీ స్థాపిస్తున్న నీటి కొరత విశాఖపట్నంలో పట్టణం పెరగడంతో మెట్రో సిటీగా డెవలప్ అయ్యే VMRDA Visakhapatnam metro regional development అథారిటీలో ఈ విశాఖపట్నం లోక్సభ ఉండడంతో పట్టణంలో నీటి సమస్య విపరీతంగా ఉంది. దీనికి పోలవరం కెనాల్ నుంచి కానీ ఏ నీటి సోర్స్ ఎలా ఉన్నాయి, ఎలా తేవాలి, ప్రతి ఒక్కరికి అందించాలనే ఆశయం కూడా మాలో ఉంది. పోటీ చేయడం జరుగుతుంది. మా ఎన్నికల గుర్తు చెరుకు రైతు. చెరుకు రైతు గుర్తు మీద మీ ఓటు ముద్రను వేసి విశాఖపట్నం నుంచి ఒక సామాన్యుడిని లోక్సభకు పంపిస్తే మా గళాన్ని గట్టిగా వినిపించగలుగుతాం.
నమస్కారం. నా పేరు ఎడ్ల వేణుగోపాలకృష్ణ సుమన్ అంటారు. నేను ఈస్ట్ ఎమ్మెల్యే మన బోడే రామచంద్ర గారు స్థాపించిన పార్టీ మన భారత యువజన చైతన్య పార్టీ నుంచి నేను ఈస్ట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా తాలూకా విజన్ ఏంటంటే మన బోడే రామచంద్ర గారి దగ్గరది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మన రైతు, మహిళ వీళ్ళందరి కోసం అంటే అగ్రవర్ణాలే వెళ్తున్నాయి, ఇటు కానీ అటు కానీ, ఇటు ఈ పార్టీ కానీ అటు ఆ పార్టీ కానీ అగ్రవర్ణాలు వెళ్తున్నాయి. దాని నుంచి బీసీలకి న్యాయం చేకూరడానికి, అలాగే మహిళలకు, రైతులకు, యువతకి మనకి న్యాయం చేకూరడానికి బోడే రామచంద్రరావు గారు ఆ రోజు మంచి బ్రహ్మాండంగా కోట్లు ఖర్చు పెట్టి పార్టీ ఓపెన్ చేయడం జరిగింది. ప్రజలకు ఒకటే అభ్యర్థులు, అగ్రవర్ణాలు వచ్చి డబ్బుతో కొనేసి బిల్డింగుల ద్వారా కానీ మద్యం ద్వారా కానీ డబ్బులు సంపాదించి అక్రమంగా వెదజల్లి జనాన్ని కొనేసి ఈరోజు మన ఉన్నత కులాన్ని కూడా కొనేసి రాజ్యాలు పాలిస్తున్నాయి. కానీ మేమేమంటే ఒకటే అంటున్నాం, మా బీసీలు పార్టీగా మేము ఇచ్చేసి బీసీలకి మేము న్యాయం చేస్తామని, అలాగే మేము ఊహించుకుంటూ సెలవు తీసుకున్నాం. ఎడ్ల వేణుగోపాలకృష్ణ, సుమన్.